గుజరాత్లో renewable energy investors meet. AP నుంచి చంద్రబాబు, తెలంగాణ నుంచి భట్టి హాజరు. రికార్డు క్రియేట్ చేసిన తమిళనాడుకు చెందిన బాలిక, తృణధాన్యాలతో ప్రధాని మోడీ చిత్రం తయారు. తెలంగాణ విమోచన దినోత్సవానికి సర్వం సిద్ధం. పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన కమలం పార్టీ. సెక్రటేరియట్ ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ మరికాసేపట్లో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. మాజీ మంత్రి కేటీఆర్ ఆసక్తికర ట్వీట్. తెలంగాణ తల్లిని అవమానిస్తారా అంటూ ప్రశ్నించిన కేటీఆర్. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనానికి ఏర్పాట్లు ప్రారంభం. మొదటగా కర్ర తొలగింపు పనులు ప్రారంభించిన అధికారులు. గణేష్ నిమజ్జనాలకు ముస్తాబైన హైదరాబాద్. రేపు నిమజ్జనాల కోసం జీహెచ్ఎంసీ ఏర్పాట్లు. హైదరాబాద్లో నిమజ్జనాలకు ప్రత్యేక బస్సులు, 600 బస్సులు నడిపేందుకు ఆర్టీసీ నిర్ణయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెవిటిగూడెంలో గణేష్ లడ్డూ వేలం. లడ్డూను దక్కించుకున్న ముస్లిం యువకుడు. భద్రాద్రి జిల్లాలో అగ్రికల్చరల్ ఎగ్జిబిషన్ 2 రోజుల పాటు ప్రదర్శన, ఏర్పాట్లు పరిశీలించిన కలెక్టర్. లోయర్ మానేర్ డ్యాంకు కొనసాగుతోన్న వరద, గేట్లెత్తి దిగువకు నీరు విడుదల చేసిన అధికారులు. మునుగోడులో వైన్ షాపుల ఆకస్మిక తనిఖీ, నకిలీ మద్యం బెల్ట్ షాపులపై ఆరా తీసిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు, రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసిన మహిళా కొరియోగ్రాఫర్. విజయనగరం ప్రభుత్వాసుపత్రి నర్సుల ఆందోళన, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ రెగ్యులరైజ్ చేయాలని ర్యాలీ. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటకు చేరుకున్న బైక్ యాత్ర, ఫార్మా సెజ్ కార్మికుల భద్రత కోసం సిపిఎం భారీ ర్యాలీ. ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేస్తానని కేజ్రీవాల్ ప్రకటన. తదుపరి సీఎం అభ్యర్థిపై కాసేపట్లో ఆప్ అఫైర్స్ కమిటీ సమావేశం.
కోల్కతా ఘటనపై కొనసాగుతోన్న నిరసనలు. బంగాల్లోని అలీపూర్ దువార్లో దివ్యాంగుల ర్యాలీ. ట్రంప్పై కాల్పుల ఘటనను ఖండించిన కమలా హ్యారిస్. అమెరికాలో హింసకు తావులేదన్న కమలా. చైనాను వణికిస్తోన్న బెబింకా తుపాన్. అస్తవ్యస్తమైన షాంఘై ప్రజా జీవితం.